హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ నిన్న మనము World Cup T Twenty Women's twenty twenty ఫోర్లో భాగంగా స్క్వాడ్ అనౌన్స్ చేశాం కదా సో దాంట్లో భాగంగా రిజర్వ్ ప్లేయర్స్ నేను చెప్పడం మర్చిపోయాను రిజ- రిజర్వ్ ప్లేయర్స్ని ఒక ముగ్గురిని సెలెక్ట్ చేశారు ఉమా ఛెత్రి అండ్ తనుజ కన్వర్ సైమా ఠాకూర్ ఈ ముగ్గురిని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది అండ్ ఈ వీడియోలో ఏకంగా టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి జైషా మనందరికి తెలిసిందే జైషా గత కొన్ని రోజులుగా ఐసీసీ అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నాడన్న వార్తలు ఆ, వ్యక్తమై వ్యక్తమయ్యాయి ఆ ఊహాగానాలే నిజమయ్యాయని చెప్పుకోవచ్చు సో జైషా ఏకగ్రీవంగా ఎన్నికవడం అయితే జరిగింది ఎందుకంటే అందరూ వన్ సైడెడ్గా జైషాకి సపోర్ట్ ఉన్నారు కాబట్టి జైషానే ఇక ఏకగ్రీవంగా అయితే ఎన్నికవడం అయితే జరిగింది ఎందుకంటే నిన్నటితోనే లాస్ట్ డేట్ కాబట్టి నామినేషన్కి అప్లికేషన్ లాస్ట్ డేట్ కాబట్టి సో ఎన్నికలు కూడా అయిపోయాయి జైషా ఐసీసీ అధ్యక్ష పదవికి డిసెంబర్ ఫస్ట్ నుంచి ఐసీసీ పదవిలో చేపట్టే అవకాశాలు అయితే ఉన్నాయి సో ఎలాగైతే బీసీసీఐకి చేశాడో అంటే బీసీసీఐలో ఉన్న అంటే ఉమెన్స్ అండ్ మెన్స్ క్రికెటర్స్కి శాలరీ పరంగా కానీ లేకపోతే ఇంకా చాలా రంగాల్లో ఆ, చేశాడు కదా సో అదేవిధంగా ఐసీసీ ఇంటర్నేషనల్లో మంచి ప్రకటనలు అండ్ మంచి మంచి అప్డేట్స్ తీసుకొని రావాలని అయితే కోరుకుందాం టూ ఇయర్స్ పాటు ఈయన ఈ పదవిలో చేపట్టే అవకాశాలు కూడా ఉన్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం అండ్ ఇంకొక విషయం ఏంటంటే గాయస్ కేఎల్ రాహుల్ నిన్న సంజయ్ గోయెంకాని కలవడం జరిగింది అయితే కేఎల్ రాహుల్ ఎల్ఎస్జికి రిటైర్మెంట్ ఇచ్చేసి పూర్తి ఫోకస్ బ్యాటింగ్ పైనే పెట్టబోతున్నట్టు తెలుస్తుంది అండ్ ఎలాగో వైస్ కెప్టెన్సీ రేస్ కింద అంటే వైస్ కెప్టెన్సీగా నికోలస్ పురన్ ఉన్నాడు కదా సో ఇప్పుడు కెప్టెన్సీ రేస్లో పూరన్ పేరు బలంగా వినిపిస్తుంది. మరి మీరు చెప్పండి గైస్, ఎలాగో కృణాల్ పాండ్యా కూడా ఉన్నాడు కదా ఆ టీంలో, కృణాల్ పాండ్యాకి వస్తే బాగుంటుందా, పూరన్కి వస్తే బాగుంటుందా? జస్ట్ నేను మీ ముందు కృణాల్ పాండ్యా పేరు అడిషనల్గా మీ ముందుకు తీసుకురావడం జరిగింది అంతే తప్ప కృణాల్ పాండ్యా పేరు ప్రతిపాదనలో అయితే లేదు. బట్ నేను అడిషనల్గా మీకు చెప్పడం జరుగుతుంది. సో కామెంట్ చేయండి. Thank you friends. And ఇంకో విషయం ఏంటంటే స్మృతి మంధాన అడిలైట్ స్ట్రైకర్స్కి ఆడబోతున్నట్టు నిన్న స్పష్టమైంది. అండ్ ఆ టీం కెప్టెన్ తాలియా మెగ్రాత్ కూడా స్మృతి మంధాన పైన ప్రశంసలు కూడా కురిపించడం జరిగింది. చాలా ఫాస్ట్గా అపోజిషన్ నుంచి మ్యాచ్ని లాగేసుకుంటుంది అని ఎన్నో చెప్పడం జరిగింది. కాబట్టి సో అడిలైట్ స్ట్రైకర్స్కి అయితే స్మృతి మంధాన ఆడబోతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇది కంప్లీట్లీ లేటెస్ట్ అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.